Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 133 Sq.Yards అండి. వెస్ట్ ఫేస్ హౌస్ అనేది. ఇది మనకు గోధుమకుంట విలేజ్లోని ప్రాపర్టీ అనేది. మనకు సైజెస్ అయితే 45 26 ½ ఉందండి. హౌస్ అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ అయింది. మనకు రోడ్స్ కూడా 30 feet roads ఉన్నాయండి. ఇది గోధుమకుంట విలేజ్లో లొకేటెడ్ అయిన ప్రాపర్టీ అండి. మన కాస్ట్ వచ్చేసి 63 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ అండి. చూడండి, పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. సో ఫ్రంట్ వచ్చేసి స్టెప్స్ అయితే గ్రానైట్ ఇవ్వడం జరిగింది. వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇలాగే మనకు సంపు కూడా చాలా పెద్దది ఇచ్చారండి. ఏదైనా బోర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వాష్ చూడండి, ఫ్రంట్ వచ్చేసి మనకు హాల్ చాలా బాగా వచ్చిందండి. అలాగే మీరు చూడొచ్చు, ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగిందండి. అలాగే డైనింగ్ హాల్ కూడా చాలా బాగా వచ్చింది. సైజెస్ అయితే చాలా బాగా వచ్చినాయండి. కిచెన్ ఏరియా కూడా చాలా డీసెంట్గా వచ్చింది, పెద్ద సైజ్ వచ్చిందండి. అలాగే ఇక్కడ మీకు చూడొచ్చు, సెట్ బ్యాక్లో వచ్చేసి మనకు వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇవ్వడం జరిగిందండి డైనింగ్ హాల్లో. అలాగే మీరు చూడొచ్చు హాల్లోని ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడండి, వెంటిలేషన్ చాలా బాగుందండి. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఇది వచ్చేసి సౌత్ వెస్ట్ కార్నర్ అండి. ఇల్లు అయితే చాలా బాగా లొకేటెడ్ అయింది. సో బాగుందండి. టైల్స్ కూడా చాలా బాగా డీసెంట్గా వచ్చినాయండి, కలర్స్ కాంబినేషన్ అంతా. సో ఇది వచ్చేసి మనకి గోధుమకుంట విలేజ్ జీపీ లేఅవుట్లోని ప్రాపర్టీ అండి. ప్రైస్ వచ్చేసి మనకి 63 lakhs చెప్తున్నారు, 133 Sq.Yards అండి. ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్ 7989363867 నెంబర్ కాల్ చేయొచ్చు.
అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా యొక్క లేటెస్ట్ వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి.